మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి, మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర కుసుమహరనాథ్ మార్కెటింగ్ పొట్టి స్వామి వీధిలో ఉంటుందండి. కుసుమహరనాథ్ మార్కెటింగ్ అనేది ఆ సందులో ఉంటుందండి మా షాపు. మాకు ఇంకా ఇక్కడ మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ హోల్సేల్ షాపులు అండి. అంటే ఫ్యాన్ షర్ట్స్, జెంట్స్ వేర్. ఇప్పుడు వచ్చేసి రంజాన్ సీజన్ కాబట్టి మా దగ్గర లాల్చీ పైజామాలు, క్లాత్, నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ కూడా దొరుకుతాయండి. లేడీస్ వేర్ అయితే కనుక, జెంట్స్ వేర్ అయితే చాలా మోడల్స్ ఉంటాయి. కట్ పీసెస్, షర్టింగ్స్ అన్ని ఉంటాయి. ఎవరన్నా బయట ఊరు నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. అండ్ మాది హోల్సేల్ షాప్ కాబట్టి బయట ఊరు నుండి వచ్చే వాళ్ళు కనుక ఒకసారి క్లా స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. లేదా దగ్గరికి వచ్చినట్టయితే కనుక, అంటే షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళకి ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి అంతా రంజాన్ స్పెషల్ ఐటమ్ మేడం. ఇవి ఇప్పుడంతా కూడా మనకి లెహంగా డిజైన్స్ వస్తుంది.
ఓకే
ఇదండి లెహంగా మోడల్స్, ఇవన్నీ కూడా హెవీ వర్క్ డిజైన్స్ అండి. మనం లాస్ట్ టైం తీసుకొచ్చాము, సేల్స్ చేసాము.
ఓకే
చాలా మంది చాలా బాగా ఇంట్రెస్ట్ చూపించారండి దీని మీద. చాలా మంది కూడా చాలా తీసుకున్నారు. అంటే అప్పుడు స్టాక్ అయిపోయింది.
ఇంకా ఇప్పుడు రంజాన్ వస్తుంది కాబట్టి ఇంకా బాగా స్టాక్ వచ్చి ఉంటుంది.
అవునండి, ఇప్పుడు అందుకే రంజాన్ కోసం స్పెషల్ గా మళ్ళా తెప్పించాం మేడం ఈ ఐటమ్. అది కూడా కొత్త డిజైన్స్, అది కూడా లిమిటెడ్ కలర్స్ తో. ఇదిగోండి, ఇది చూసారా, మెరూన్ రెడ్ కాంబినేషన్ వస్తుంది.
Okay, heavy work వచ్చిందండి.
maroon red కాంబినేషన్ చాలా హెవీ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా కింద గాగ్రా లెహంగా డిజైన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పైన ఓని అండ్ బ్లౌజ్ రెండు వస్తాయి.
ఓకే, ఓన్లీ బ్లౌజ్ మొత్తం అంతా సెల్ఫ్ వచ్చింది.
ఇదే మేడం, ఇదంతా ఓని మొత్తం వర్క్ చూడండి, హెవీ వర్క్ చాలా సూపర్ ఉంటుంది మేడం.
బాగుందండి వర్క్, హెవీ వర్క్ వచ్చింది.
ఫంక్షన్ వేర్స్ కానీ లేదు పండగల టైం సీజన్ కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్.
ఓకే, బాగుంది.
ఇదే ఓని కూడా చాలా పెద్దది వస్తుంది, డిజైనర్ ఓని వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుందండి.
ఆ బ్లౌజ్ కూడా దీంట్లోనే వస్తుందండి.
ఓకే, చాలా హెవీగా ఉంది వర్క్. ఓకే, బ్లౌజ్ ఏదండి?
ఇదే బ్లౌజ్ అంతా నెట్ డిజైన్ వస్తుందండి దీనికి.
నెట్టెడ్ వస్తుంది.
అవునండి,
ఇంకా ఓకే,
ఇదే మేడం, ఇది బ్లౌజ్ పీస్.
బాగుందండి. ఓకే, ఎంత అండి కాస్ట్ ఎంత?
ఇది మనం లాస్ట్ టైం చాలా మంచి రేట్కి ఇచ్చామండి. అప్పుడు ఇప్పుడంతా కూడా మనం ప్రజెంట్ రంజాన్ సీజన్ బేస్ చేసుకొని మంచి ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి మనం అంతా కూడా. ఇదే మేడం, ఇవి వచ్చి కూడా టూ కలర్స్ తెప్పించామండి ఇప్పుడు పండగ సీజన్ బేస్ చేసుకొని.
ఓకే
అది కూడా మంచి ఛాన్స్ రేట్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాం మేడం ఈ లెహంగాస్ అన్ని.
ఓకే, ఫోర్టీన్ Hundred only.
ఇదే మేడం. అవును, ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇవన్నీ కూడా హెవీ వర్క్ డిజైన్స్ అండి ఇట్లా చూపించేదంతా కూడా. ఇది అండి, ఇదే మేడం.
ఓకే,
అది వచ్చేసి రెడ్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కాంబినేషన్ అండి.
క్రీమ్ వచ్చింది, బాగుందండి ఇది కూడా.
ఇదే
మంచి డిజైన్ వచ్చింది. Okay, చాలా బాగుంది.
cream and red silver combination వస్తుంది. చాలా బాగుంది మేడం. వర్క్ అంతా కూడా చూసారు ఎంత హెవీ వర్క్ ఉంటుందో. ఫంక్షన్ వేర్స్ కి ఎవరికైనా గిఫ్ట్ కి ఇవ్వడానికి కానీ, లేదా ఇప్పుడు రంజాన్ సీజన్ బేస్ చేసుకుని సొంతాన్ని యూజ్ చేయడానికి కానీ దేనికైనా సరే చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం ఇది.
అవును, కాంట్రాస్ట్ వచ్చింది కదా చక్కగా.
అవును మేడం, ఇది ఇదంతా కూడా హెవీ వర్క్ వస్తుంది చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే అండి, హెవీ వర్క్ వస్తుంది. నెట్టెడ్ వస్తుంది కదా దుపట్టా.
మొత్తం నెట్టెడ్ నెట్టెడ్ దుప్పట్టా వస్తుందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా నెట్టెడేనా? అది బ్లౌజ్.
ఇదే మేడం, ఇది బ్లౌజ్.
ఓకే, ఇలా వర్క్ వస్తుంది. Okay, only fourteen hundred.
Only fourteen hundred పడుతుంది. ఇదిగోండి మేడం, దీనికి వచ్చేసి బ్యాక్ వర్క్ కూడా వస్తుంది ఇలాగా.
ఓకే, అది బ్యాక్ సైడ్. ఓకే,
వీటిలో మీకు ఏదైనా సరే ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇలాంటి ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిలో. అది కూడా red and two colours, red and cream combinations మీద ఉన్నాయి మేడం.
red, cream, మెరూన్, ఆ త్రీ కలర్స్.
ఇదిగోండి ఆ మెరూన్, ఇదిగోండి ఇటు వచ్చేసి ఓని.
ఓకే
అది కూడా మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ మేడం ఇదంతా కూడా. మళ్ళా మళ్ళా నెక్స్ట్ మాత్రం రేట్ కంపల్సరీ పెరిగిపోద్ది. ఇప్పుడు రంజాన్ బేస్ చేసుకుని మేము కావాలి మా కస్టమర్స్ కి హోల్సేల్ ప్రైసింగ్ కి ఎలాగైనా మంచి ఛాన్స్ రేట్ కి ఇవ్వాలని చెప్పి ఈ రేట్ తీసుకొచ్చాం.
ఓకే,
ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
బాగుందండి, వర్క్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. Only fourteen hundred. కొరి కొరియర్ ఉందిగా.
అవునండి, పద్నాలుగు వందలు మాత్రం. కొరియర్ ఉంది మేడం, సింగిల్ పీస్ కూడా ఇదైతే కొరియర్ చేస్తాము లెహంగాకి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా మనం చూపించే ఐటమ్ వచ్చేసి పట్టు చీరలు మేడం. ఇవన్నీ కూడా కాంజీవరం ఫ్యాన్సీ హెవీ పట్టు చీరలు మేడం. ఇవన్నీ కూడా పెళ్లి సీజన్ కి తగ్గట్టు చాలా కొత్త వెరైటీ. అసలు ఇప్పుడు మనమే మన నక్షత్ర సిరీస్ లో కొత్త వెరైటీ అనేది చూపిస్తున్నాం మేడం. ఈ ఐటమ్ వచ్చేసి చూడండి, కలర్స్ అన్ని కూడా చాలా కొత్త వెరైటీ.
ఓకే, బాగున్నాయండి, డార్క్ కలర్స్ నీట్గా ఉంది.
కలర్స్, బుటా డిజైన్స్ అండ్ అంచు కూడా చాలా వెరైటీ కొత్తదండి ఇదంతా కూడా. ఇదే మేడం, మీకు ఒక్కొక్క మోడల్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే
ఓకే,
శారీ చూడండి, మొత్తం కళ్ళైతే షేడ్ వస్తుందండి. కింద బార్డర్ కూడా కొత్త వీవింగ్ అండి అదంతా కూడా.
కాపర్ వస్తుంది కదా వీవింగ్.
అవును మేడం, ఇదంతా కూడా కాపర్ వీవింగ్ వస్తుంది.
బాగుందండి, చాలా లైట్ వెయిట్ పట్టు శారీ కూడా. ఇది బ్లౌజ్ అండి.
ఇది మేడం, ఇదంతా కూడా బ్లౌజ్ వస్తుంది. కిందంతా కూడా మీకు బార్డర్ వీవింగ్ సేమ్ అలానే వస్తుంది. ఇది మేడం, ఇది పళ్ళు.
ఓకే, బాగుంది. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది, లీఫ్ డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. అవును మేడం, అంతా బుట్టా డిజైన్ అంతా కూడా చాలా బాగుంటది.
ఓకే
మీకు పైన కింద బార్డర్ కూడా వస్తుందండి సేమ్.
ఓకే,
ఇదిగోండి,
ఓకే, కట్ చెంగండి ఇది.
ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇది. ఇది వచ్చేసి కట్టు చెంగు వస్తుంది మేడం. ఇది
ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇది జనరల్ గా ప్రెసెంట్ అయితే కనుక ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఉంటుందండి ఈ కొత్త వెరైటీ కాబట్టి.
ఓకే,
కానీ మనం మాత్రం స్పెషల్ రేట్కి ఇవ్వాలి, మన రీసేలర్స్ వాళ్ళకి కానీ మన కస్టమర్స్ అందరూ మంచి రేట్ ఇవ్వాలని చెప్పి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం.
twelve fifty only.
అవునండి, పన్నెండు వందల యాభై రూపాయలకి ఫ్యాన్సీ కాంజీవరం పట్టు శారీ మేడం ఇదంతా.
Okay ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి కండి, ఇవన్నీ కలర్స్.
ఆ వీటిలో కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి, అంటే ఏ కలర్ కాంబినేషన్ తగ్గట్టు ఆ లీఫ్ డిజైన్ మోడల్స్ అని డిఫరెంట్ వస్తాయండి ఇవన్నీ. ఇదే మేడం సేమ్ దాంట్లోనే ఇది ఒక డిజైన్ అండి, కానీ ఈ బార్డర్ డిజైన్ వేరు.
ఓకే, బార్డర్ అవును.
నెక్స్ట్ ఈ బార్డర్ డిజైన్ లోనే ఇదిగోండి మేడం, ఇది కలర్స్. ఇదిగోండి ఇవి కలర్స్ వస్తాయి.
ఓకే, ఇవి కలర్స్
ఇదే మేడం ఇందాక లీఫ్ డిజైన్ లోనే same border and same leaf design అది.
మనం ఓపెన్ చేసిన దానిలో గ్రీన్,
ఇదే మేడం దీంట్లోనే కలర్స్ కావాలంటే ఇదిగోండి మేడం ఈ కలర్స్ వస్తాయి.
ఓకే, ఎల్లో,
ఇదే మేడం ఇందాక కింద దాంట్లో ఇది కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి డబల్ లీఫ్ డిజైన్ వస్తుందండి. ఇదిగోండి మేడం
అదొక డిఫరెంట్ డిజైనా?
ఇది వేరే డిఫరెంట్ అండి ఇది. ఇదే మేడం ఇదంతా కూడా డబల్ బుట్ట వస్తుంది ఇది.
ఓకే,
ఇది శారీ కాంబినేషన్ కూడా చాలా లుక్ బాగుంటుంది మేడం ఇది.
బాగుంది. ఓకే,
ఇది అండి, ఇది పళ్ళు వస్తుందండి.
పింక్ వచ్చింది.
అవునండి,
ఓకే, బ్లౌజ్ కూడా పింకే వస్తుంది కదా?
ఇది బ్లౌజ్ కూడా పింక్ వస్తుందండి. ఇదేండి మేడం, లేదండి బ్లౌజ్కి వచ్చేసి ఇదేంటి మేడం ఇది వస్తుంది మేడం, పింక్ వచ్చింది.
ఇది కట్ చేయం కదా? ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, సేమ్ కాస్ట్ అండి, పన్నెండు యాభై.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, పన్నెండు యాభై పడుతుంది. ఇదే మేడం ఇదంతా కూడా కొత్త వెరైటీ.
శారీ ఇదంతా. Okay, only twelve fifty rupees అండి.
అవునండి, పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే,
ఐటమ్ అయితే చాలా సూపర్ వెరైటీ అండి, కొత్త వెరైటీ ఇదంతా కూడా. ఇదిగోండి మీ గ్లేజింగ్ కూడా చూసారు ఎంత బాగా కనిపిస్తుంది శారీకి.
బాగుందండి, మంచి షైనింగ్ ఉంది.
అంతా ప్యూర్ మనకి పట్టు శారీ ఏ టైప్ వస్తుందో ఆ టైప్ మోడల్ లోనే వస్తుందండి. రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో వస్తుంది మేడం ఈ ఐటమ్.
Twelve fifty rupees.
ఇదిగోండి
ఓకే, దీనిలో కలర్స్ వస్తాయండి.
వీటిల్లో కూడా కలర్స్ వస్తాయి మేడం. నెక్స్ట్ వీటిల్లోని టోటల్ ఫుల్ వీవింగ్ శారీ వస్తున్నాయి మేడం వీటిల్లో.
ఓకే,
ఇదిగోండి ఇదే మేడం ఇది
ఓకే, వాటిలోనే శారీ మొత్తం వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్.
ఫుల్ వీవింగ్ డిజైన్ వస్తుందండి. ఇదంతా కూడా జరీ వీవింగ్. ఇదే మేడం మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ కి ఇస్తున్నామండి.
పళ్ళు ఇది.
ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ దేనికైనా అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం ఈ ఐటమ్ అయితే.
ఓకే,
ఇదిగోండి దాదాపు ఈ శారీ రెండు వేలు పైన ఉంటుందండి ప్రజెంట్ మనకి.
ఓకే, శారీ మొత్తం.
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం చెప్తున్నాం కదా ఈ రేట్ లోనే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఈ శారీ కూడా ఇస్తున్నాము.
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
వీటిలో కూడా కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఎవరైనా షాపు విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక రండి, మీకు సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము.
ఓకే,
కొరియర్స్ అయితే కనుక ఒక minimum three or four pieces అయితే ఆర్డర్ బుకింగ్ చేసుకుంటున్నామండి. అంటే మాది ప్రెసెంట్ హోల్సేల్ షాప్ మాదంతా కూడా.
ఓకే,
అందులోని సీజన్ కూడా పెళ్లిళ్ళ సీజన్, చాలా మంది వస్తున్నారండి షాప్ దగ్గరికి, ఐటమ్ బాగుంటుందని.
అవును.
దానివల్ల కొంచెం కొరియర్స్ అనేది చేయలేకపోతున్నాం. వాట్సాప్ లో మెసేజ్ చేయండి, కాల్స్ కంటే కూడా వాట్సాప్ లోనే మెసేజ్ చేయండి. మేము one or two days late అయినా సరే కంపల్సరీ రెస్పాండ్ అవుతాము. స్టాక్ అనేది అయితే అందరికీ ఇస్తామండి, ఏ ఇబ్బంది ఉండదు దాంట్లో.
ఓకే.
ఇదే మేడం. రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉంటే కనుక ముందు చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. కింద మీకు ఎన్ని పీసెస్ కావాలని మెన్షన్ చేయండి. మా వాళ్ళు మీకు వాట్సాప్ లోనే మెసేజ్ చేసి రెస్పాండ్ అయ్యి మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ కి అమౌంట్ చెప్తారు, స్క్రీన్ షాట్ స్కానర్ పెడతారు. దానికి మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే కనుక మీకు వన్ ఆర్ టూ డేస్ లో కొరియర్ పంపిస్తారు.
ఓకే,
ఇవన్నీ కూడా శారీస్ అండి. వీటిల్లోని twelve hundred and fifty rupees పడుతుంది, పన్నెండు యాభై.
green వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా కాటన్ శారీస్, వన్ జాయింట్ శారీస్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సూపర్ ఉండింది మేడం.
ఓకే
ఇదంతా కూడా ప్యూర్ కాటన్ లోని కొత్త వెరైటీ డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
ఇది మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇది
వన్ జాయింట్ వస్తుందా?
ఒక అతుకు వస్తుందండి. ఇది వచ్చేసి రెండు ముక్కల శారీస్ అంటారు ప్యూర్ కాటన్ లో. ఇదే మేడం.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఈ శారీ మొత్తానికి పళ్ళు వస్తుంది.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది, బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదిగోండి
ఓకే,
మొత్తం శారీ డిజైన్ అంతా కూడా ఇదే.
సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చిందండి మొత్తం అంతా.
అవునండి, light self checks design type వస్తుంది ఇదంతా కూడా. ఇది
ఓకే, జాయింట్ ఎక్కడ వస్తుందండి?
ఇదే దీని జాయింట్ అనేది రాలేదండి, కానీ డ్యామేజ్ అనేది వచ్చింది మేడం. ఇదిగోండి, ఇది ఏదైనా రావచ్చు, ఏదైనా సరే ఎస్ఎస్టీ ఐటమ్ అండి ఇది.
ఓకే, డ్యామేజ్ కానీ జాయింట్ కానీ రావచ్చు.
అంటే ఎస్ఎస్టీ అంటే సెకండ్స్ ఐటమ్ అంటారు. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ లేదా వన్ జాయింట్ కానీ ఏదైనా రావచ్చు.
ఓకే.
ఇది కూడా మంచి స్పెషల్ ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి.
ఓకే.
నాలుగు వందల యాభై రూపాయలు పైన మా బుకింగ్ రేట్ మేడం. ఇది శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పైన ఉంటుంది.
ఓకే,
మనకి ఇలా ఎస్ఎస్టీ ఐటమ్ మిక్స్ లాట్ తీసుకొచ్చాం కాబట్టి ఛాన్స్ రేట్లు ఇస్తున్నామండి ఈ ఐటమ్.
ఎంత అండి?
ఇది మనం ఇస్తున్న రేట్ మాత్రం two hundred and ten rupees madam, రెండు వందల పది రూపాయలు.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది అండి, ఇది పళ్ళు వస్తుంది ఈ ఐటమ్ కి. ఇదే మేడం.
పళ్ళులో జాయింట్ వచ్చింది.
అవును మేడం, పళ్ళులో జాయింట్ వచ్చింది ఇది వచ్చేసి. ఇదే అండి,
ఓకే, బ్యాక్ వైపు.
అది కూడా ఏం కాదండి, ఇది జస్ట్ ఇలా కట్ చేసేయచ్చు, జస్ట్ అంతా జాయింట్ చేసేసుకోవచ్చు, అది ఏం కాదు.
అవును,
ఇదిగోండి
శారీ మొత్తం ఇది.
శారీ మొత్తం కూడా ఇంకంతా చాలా బాగుంటుంది మేడం. ఇది ఇది డిజైన్ ప్రింట్ చూడండి, చాలా క్లాస్ ఉంటుంది.
ఓకే.
క్లాత్ అయితే కనుక చాలా ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది వెరైటీ అయితే.
ఓకే ఓకే, జాయింట్ మాత్రం అక్కడ పళ్ళులోనే వచ్చింది.
ఇదే మేడం. అవునండి, ఇంకా అదే వచ్చింది. అది కూడా ఏం పెద్ద ఇబ్బంది కాదండి, జస్ట్ కట్ చేసేసి టైలర్కి ఇస్తే వెంటనే పక్కనే కుట్టేసేస్తారు.
ఓకే.
అవన్నీ కూడా లేంటే మనకి four fifty rupees sari two ten rupees ఇస్తున్నాం. మంచి ఛాన్స్ రేట్ అండి. రీసెలర్స్ వాళ్ళు అయితే మొన్నటి దాకా చాలా బాగా అమ్మారు మేడం ఐటమ్స్.
ఓకే.
అందరు కూడా రిపీట్ ఆర్డర్స్ పెట్టారు మన దగ్గర కాటన్ శారీస్ అన్ని కూడా. కాటన్ అయితే ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది మేడం మన దగ్గర ఐటమ్. ఇదిగోండి, మీకు కాటన్ తో పాటు మా దగ్గర షాప్ విజిట్ చేస్తే ఫ్యాన్సీ మోడల్స్, పట్టు మోడల్స్, లేదు silk varieties, next work designs, work models అన్ని చూపిస్తాం మేడం.
పళ్ళు.
అన్ని ఉంటాయి మా దగ్గర.
ఓకే, ఇక్కడ వచ్చింది జాయింట్.
ఇదండి మేడం, దీనికి జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది.
కుచ్చిళ్ళలోకి వెళ్తుంది.
అసలు అది కూడా వైట్ థ్రెడ్డింగ్ లేకపోతే అసలు అనేది ఏది కూడా తెలియదు, ఎక్కడ జాయింట్ వచ్చిందో ఏంటన్నది.
అవునవును.
జస్ట్ మనకైనా తెలియాలి, కనిపించాలి కాబట్టి ఆ కలర్ జాయింట్ వేసి పంపిస్తారు మేడం దానికి.
అవునవును.
ఇదండి మిగిలిన శారీ అంతే చాలా బాగుంది.
ఓన్లీ టూ టెన్ రూపీసా?
రెండు వందల పది రూపాయలు పడుతుంది. కొరియర్ అయితే కనుక ఒక మినిమం ఫైవ్ పీసెస్ అయితే కొరియర్ చేస్తామండి. వాట్సాప్ లోనే మెసేజ్ చేయండి. వాట్సాప్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఎన్ని కావాలని మెసేజ్ చేయండి.
ఓకే.
ఇక్కడ మీకు చూపించిన సేమ్ కలర్స్ లోనే రిపీట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇవన్నీ కూడా బల్క్ ఆర్డర్స్ వాళ్ళకండి.
ఇవి కలర్స్ అయితే.
ఒక్కొక్కరికి సేమ్ కలర్ కి ఒక టూ పీసెస్ కావాలంటారు, వాళ్ళ కోసం ఇదిగోండి సేమ్ కలర్ లో ఇక్కడ ఫోర్ పీసెస్.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇక్కడ ఫైవ్ ఫిఫ్త్ పీస్.
అవును.
ఇలాగే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉన్నాయండి. రీసెలర్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి, చాలా ఐటమ్ ఉంది. ఇదిగోండి, ఎవరికైనా రెండు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకే.
అది కూడా మంచి ఛాన్స్ రేట్ అండి ఈ ఎండాకాలానికి. ఇదేండి మేడం, ఇప్పుడు ఇంకా ఎండాకాలం మనకి వచ్చే కొద్ది ఇంకా రేట్స్ అనేది కాటన్ లో రేట్స్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతాయి, ఇంకా రేట్లు పెరుగుతాయి.
అవును.
మనకి ఇప్పుడే రీసేలర్స్ వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడే కొని పెట్టుకోండి, రేట్స్ చాలా తక్కువలో ఉన్నాయి మేడం ఇప్పుడే.
అవును, వైలెట్ ఇది వచ్చి.
ఇదిగోండి,
ఓకే.
ఇవన్నీ కూడా అయ్యి ఏదైనా మీకు రెండు వందల పది రూపాయలు పడుతుంది శారీ.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా కలకత్తా ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ వచ్చే శారీస్ అన్ని కూడా మొత్తం మిక్స్ not madam. అంటే ఒకసారికి ఒకసారికి సంబంధం అనేది ఏముండదు. డిజైన్స్ కానీ వెరైటీస్ కలర్స్ కానీ అంత కొత్త వెరైటీస్ వస్తాయి. ఇదిగోండి మేడం, మొత్తం మిక్స్ not.
ఓకే.
అసలు ఒకటి ఒకటి ఏమి సంబంధం ఉందండి దేనికి అదే.
ఒక్కోటి ఒక్కో డిజైన్.
అంటే ఒక కలర్ మారిందంటే దానికి తగ్గ డిజైన్ మారిపోద్ది, నెక్స్ట్ ఫినిషింగ్ చేంజ్ అవుతుంది, అంత కొత్త కొత్త వెరైటీస్ అన్ని ఉంటాయి మేడం వీటిలో. ఇదిగోండి, ఇదంతా కూడా ఒక మొత్తం గ్రూప్ లాట్ మొత్తం మిక్స్ లాట్గా ఇస్తున్నామండి.
ఓకే.
ఇదిగోండి శారీ చూడండి, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
పళ్ళు అండి, క్రీమ్ క్రీమ్ కలరు.
ఇది పళ్ళు వస్తుందండి, షార్ట్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ మేడం ఇది.
ఓకే.
ఇదే శారీ చూడండి మొత్తం
ఓకే. సీ గ్రీన్ వచ్చింది, బాగుంది.
శారీ మొత్తం కూడా సీ గ్రీన్ కలర్ తో ఆరెంజ్ అండ్ పింక్ బుటా డిజైన్స్ వస్తుందండి. పైన కింద మొత్తం కూడా వీవింగ్ బుటా, వీవింగ్ బార్డర్ మేడం అదంతా కూడా.
ఓకే, బాగుందండి.
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది.
మీకు బ్లౌజ్ కూడా పళ్ళుకి ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ కూడా వస్తుందండి, క్రీమ్ వస్తుంది. ఇదిగోండి షైనింగ్ కూడా చూస్తారు చాలా బాగుంటది ఇది.
అవును. ఎంతండి కాస్ట్?
ఇదంతా కూడా లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ పైన రూపీస్ మేడం. ఇదంతా కూడా పదకొండు వందల నుండి పన్నెండు వందల రూపాయల పైన ఉంటుంది. కానీ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అంటే ఇప్పుడు మనం మిక్స్ లాట్కి ఇస్తున్నాం కాబట్టి ప్రజెంట్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి.
సిక్స్ ఫిఫ్టీనా?
అవునండి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ లాట్. ఇదిగోండి, అసలు ఒక డిజైన్ ఒక డిజైన్కి ఒక డిజైన్కి ఏమి సంబంధం ఉండదు, అంతా దేనికదే కొత్త వెరైటీ వస్తే వస్తాయి ఇంట్లో.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీసే. ఇదే
ఓకే.
ఇది బార్డర్ సిల్వర్ కలర్ వస్తుంది.
అవునండి,
ఓకే, పళ్ళు అండి ఇది.
ఇదే మేడం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే, బుటీస్ వస్తాయి.
శారీ మొత్తం కూడా ఇదే
ఓకే,
బుడ్డి డిజైన్ తోని కిందంతా కూడా మీకు సిల్వర్ జరీది బిగ్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి
ఇది శారీ మొత్తం.
శారీ మొత్తం కూడా ఇదే వస్తుంది మీకు.
ఓకే.
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది అయితే కనుక మాకు బాక్స్ ప్యాకింగ్ వస్తే పద్నాలుగు వందల రూపాయలు శారీ మేడం. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ rupees sari ఇది.
Okay ఓకే
కానీ మనకి మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి ఈ శారీ కూడా మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కిందనే వస్తుందండి.
ఓకే
ఇదండి వీటిలో ఇంకా ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. జస్ట్ ఇలా పెడతాం చూడండి. ఇదిగోండి
ఓకే,
ఇవన్నీ కూడా మీకు ఆరు వందల యాభై రూపాయలే పడుతుంది. ఇది కూడా మంచి స్పెషల్ ఆఫర్ అండి. ఇదిగోండి మేడం,
బాగున్నాయి. ఓకే,
వీటిలో ఏదైనా మోడల్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. లేదా ఈ కలర్ కావాలంటే మార్క్ చేయండి. సేమ్ అదే కాకపోయినా ఆ డిజైన్ టైప్ ఇంకా కొత్త వెరైటీస్ ఉంటాయి మా దగ్గర, అవి మీకు ఫొటోస్ పంపిస్తాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి.
ఓకే,
ఇదే మేడం. ఆన్లైన్ కొరియర్స్ వాళ్ళందరికీ కూడా కొంచెం లేట్ గా చూసుంటారు, వాళ్ళందరికీ సేమ్ కలర్ దొరకకపోవచ్చు. అంటే ఫస్ట్ రీసెలర్స్ వాళ్ళు చూస్తారు, వాళ్ళు బల్క్ ఆర్డర్స్ మీద ముందు వెళ్ళిపోతాయి.
అవును
ఆ టైప్ డిజైన్స్ లో మా దగ్గర ఉన్న కలర్స్ ఇంకా మీకు ఫొటోస్ పెడతాం, వాటిలో మీరు సెలెక్ట్ చేసుకోండి.
అవును. ఓకే,
మీకు సెలెక్ట్ చేసుకున్న సరే మేము పంపిస్తాము, కొరియర్ చేస్తాము. ఇదిగోండి
ఓకే, బాగున్నాయండి.
ఇదండి మేడం, ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్ అండి. ఇదంతా ఫుల్ కలర్ చార్ట్ మేడం. ఇదంతా మిక్స్ లాట్ కాబట్టి ఒకదానికి ఒకదానికి అయితే సంబంధం ఉండదు.
క్లాసీ కలర్స్ ఉన్నాయి.
మీకు సేమ్ ఇదే శారీ కావాలన్నా సేమ్ ఇదే దొరకదండి వీటిల్లో. ఇదిగోండి ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి వాటిలో సెలెక్ట్ చేసుకోండి, ఇంకా మంచి మంచి కలర్స్ దొరుకుతాయి మా దగ్గర.
ఓకే,
ఇదండి మీకు ఇట్లా ఏ చూసిన వాటిల్లో ఏదైనా సరే ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎంత కూడా heavy fancy Calcutta saris madam ఇవి. ఇదిగోండి
ఓకే, ఇది కూడా బాగుందండి.
చూసారా, కలర్ అయితే షేడ్ ఆనియన్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
అవును, అవును, కొత్త కలర్ ఇది.
దీనికి గ్రీన్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి
అవును, బాగుంది.
ఇది కూడా మీకు ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే, వీటిలో ఇంకా కలర్స్ అండి ఇవి,
ఇది వీటిలో ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఇదైతే సింపుల్ బుట్ట డిజైన్స్ అండి.
డిజైన్స్.
ఇది జస్ట్ సింపుల్ డిజైన్ ఎవరికైనా కావాలన్నా ఇదండి.
అవును, ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా కాటన్ డ్యామేజ్ శారీస్ మేడం. ఇవి వచ్చేసి ఇది only special colour, only special colour తెప్పించాం madam ఇది.
okay.
అంటే చాలా మంది కస్టమర్స్ ఇదే లాస్ట్ టైం చాలా బాగా అడిగారు, చాలా మందికి అయితే సరుకు కూడా అందలేదు. అందుకోసం వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించాం ఈ ఐటమ్ అయితే. అది కూడా మంచి స్పెషల్ రేట్ కి ఇచ్చేస్తున్నాం అండి వాళ్ళ కోసం.
ఓకే, ఎంత అండి?
టూ టెన్ రూపీస్ కి ఇస్తున్నాము. ప్యూర్ కాటన్ మేడం ఇది. ఇదిగోండి డిజైన్ మీకు మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా.
టూ టెన్
రెండు వందల పది రూపాయలు పడుతుంది. ఇదే మేడం.
ఓకే, మిస్ప్రింట్ డ్యామేజ్ అండి?
అవును మేడం, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ వస్తుందండి ఎక్కువ. డ్యామేజ్ are misprint అని చెప్పి ఇచ్చేస్తాం. ఇదిగోండి
ఓకే,
డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద చినుగులు అవి కూడా ఏముండవు. నేను అది కూడా మీకు ఎలా వస్తుంది ఏంటని ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి,
ఓకే.
ఇదేండి మేడం, ఈ శారీకి అయితే ఏమీ లేదు,
కట్స్ ఏం కాదు, కట్స్ ఏం కాదు కదా, సింగిల్ శారీ.
కట్స్ అయితే ఏం కాదండి. సింగిల్ శారీనే, సింగిల్ శారీకి మిస్ప్రింట్ are damage ఏదైనా రావచ్చు.
okay.
ఇదిగోండి, ప్రజెంట్ ఇక్కడ మనం చూసిన శారీకి అయితే ఏమీ లేదు.
ఓకే. ఏం లేదండి.
అలాని ప్రతి శారీకి ఏమీ లేకుండా వస్తుంది, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు అనేది అయితే ఏమి ఉండదు. కంపల్సరీ వస్తుంది అనేది తీసుకోండి. ఇదిగోండి మేడం, ఇది ఇంకొక కలరు. అంటే డ్యామేజ్ ఎక్కడొచ్చిందో చూపించడం కోసం నేను ఓపెన్ చేపిస్తున్నాను అండి.
ఇది పళ్ళు వస్తుందా?
ఇది ఇదిగోండి, ఇదండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
అవునవును. ఇది పళ్ళు. ఓకే. ఓకే.
ఇదండి మేడం, ఈ శారీకి ఏమి లేదు.
ఓకే. దీనికి కూడా ఏం లేదు.
కొత్త వచ్చిన కొత్త చాటికి అయితే అసలు ఏమి లేవండి ప్రెసెంట్. నాకు రెండు చూపి ఓపెన్ చేశాను, రెండిట్లో కూడా ఏమి లేదు.
ఆ రెండింటికి ఏం కనిపించలేదు.
కానీ కంపల్సరీ ఏదో వస్తుందని తీసుకోండి మేడం.
బ్లౌజ్ అయితే ఉండదు.
ఇది మళ్ళా రాలేదు, మీరు ఓపెన్ చేసిన వాటికి ఏమి రాలేదని అనుకోవద్దు. ఇదిగోండి,
ఓకే.
కంపల్సరీ ఏదైనా వచ్చిందనే తీసుకోండి. ఇదిగోండి, ఎందుకంటే మళ్ళా మళ్ళీ మేము ఇక్కడ షాప్ దగ్గర కూడా ఓపెన్ చేయమండి. షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కూడా ఓపెన్ చేసి ఇవ్వము, ఓపెన్ అయితే ఉండదు.
ఓకే. ఓపెన్ అయితే లేదు.
నెక్స్ట్ కొరియర్స్ వాళ్ళకు కూడా ఓపెన్ చేయం మేడం. ఇదిగోండి,
ఓకే. ఆల్మోస్ట్ ఏమీ లేవు.
ఎందుకంటే మళ్ళా ఏదోటి ఉందని కంపల్సరీ చెప్పించేద్దామండి.
<laughs>
లేదనేది కనుక అనేది వద్దు. ఎవరికైనా బై లక్ వాళ్ళకే వచ్చిందంటే వాళ్ళే మళ్ళా మమ్మల్ని అడుగుతారు, డ్యామేజ్ లేదు అని చూపించారు, ఉన్నాయని చెప్పి అంటారు కదా.
అదే అదే. అవును. ఉంది కదా అంటారు. అవును.
అందుకని ఉన్నది కంపల్సరీ ఏదో ఉంటదని తీసుకోండి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా pure cotton. Last time miss అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రిపీట్ ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఐటమ్ మళ్ళీ రిపీట్ వచ్చేసింది మన దగ్గరికి. అది కూడా మంచి ఛాన్స్ రేట్ లో వస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ టూ టెన్ రూపీస్.
ఓకే. ఏం లేదు.
అరే ఇదే మేడం, ఈ సార్ ఇదిగోండి, ఇది మిస్ ప్రింట్ అండి.
ఇలా అండి.
ఇదండి ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి, ఇదే మిస్ ప్రింట్ దీనికి.
అవును. అట్లా ఒక్కోదానికి వస్తుంది, ఒక్కోదానికి లేదు.
అంతేనండి. ఇదైతే కలర్ మిస్ ప్రింట్ పడిందండి.
అవును.
ఇక్కడ దాకా కలర్ ఉంది, ఇక్కడ కలర్ లేదు, జస్ట్ అంతే.
కానీ ఉంటదనే తీసుకోవడమే.
ఆ ఉంటదని తీసుకోవాలండి. ఇదిగోండి,
అవును. ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇది క్లాత్ చూడండి చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
ప్యూర్ కాటన్ వస్తుంది క్లాత్ అయితే. ఇదిగోండి,
బాగుందండి. ఓకే. మిస్ ప్రింట్ వచ్చింది.
ఇదండి మిస్ ప్రింట్ చూసారు కదా, అది మిస్ ప్రింట్ అలా వచ్చిందండి దీని మిస్ ప్రింట్ అంటే.
అవును. ఓకే.
ఇదండి only two hundred and ten rupees పడుతుంది.
ఓన్లీ టూ టెన్ అండి.
దీని బ్లౌజ్ అనేది ఏది రాదండి. శారీస్ అయితే కనుక ప్యూర్ కాటన్ చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి,
ఓకే.
ఇది పళ్ళు.
ఇదండి మేడం, ఇది పళ్ళు వస్తుంది,
ఓకే, కాటన్ అండి, pure cotton వస్తుంది.
pure cotton madam. ఇదే
ఓకే, బాగున్నాయండి.
ఇదే మేడం, దీనికి వచ్చేసి డ్యామేజ్ ఇదిగోండి, ఇది ఇదే మేడం డ్యామేజ్ ఇది వచ్చింది.
అవునవును.
అది కూడా కట్టు చెంగు చాలా దగ్గరలోనే వచ్చింది, అసలు తెలియని కూడా తెలియదు. రఫ్ తీస్తే కనుక ఇదిగోండి, రఫ్ తీస్తే అసలు కనిపింని కూడా కనిపిస్తుంది.
తెలీదు. అవును
అయితే ఆ ప్యూర్ కాటన్ అంత బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం.
అవును.
అయితే ఏదైనా రెండు వందల పది రూపాయలు చూపించాను కదండి, డ్యామేజ్ చూపించాను, మిస్ప్రింట్ అలా రావచ్చు రాకపోవచ్చు, వస్తుందండి కంపల్సరీ తీసుకోండి.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వాటిల్లోనే ఇదండి, ఇవన్నీ కూడా పీసెస్ అండి.
ఓకే. ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
ఏమన్నా ఎన్ని కావాలని ఉన్నాయండి. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళందరూ మళ్ళీ రిపీట్ ఆర్డర్ చేసుకోండి, స్టాక్ ఉంది. రెండు వందల పది రూపాయలు పడుతుంది. ఎన్ని పీసెస్ కావాలనేది మాకు కంపల్సరీ మెన్షన్ చేయండి. రీసెలర్స్ వాళ్ళు ఎవరన్నా ముందు మెన్షన్ చేస్తే ముందు ప్రిఫరెన్స్ ఎక్కువ బల్క్ ఆర్డర్స్కి ఇస్తామండి, మేము హోల్సేలర్స్ కాబట్టి.
ఓకే.
ఇదిగోండి,
టూ టెన్ రూపీస్ ఓన్లీ అండి.
ఏదైనా రెండు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకే.